ఇంతలోకే అయ్యో పాపం కట్టెల కోసం పిల్లలు, ఆయన ఏదో శనగలు తినేశాడు, మరమరాలు తినేశాడు, కృష్ణుడికి పెట్టలేదు, ఇలాంటి పిచ్చ కథలేవి భాగవతంలో చెప్పలేదు, పోతనామాత్యుల వారు చెప్పలేదు, వ్యాసుడు చెప్పలేదు. మహాభాగవతుణ్ణి నింద చేసినట్టు అవుతుంది కూడా అలాంటి మాటలు అంటే. కాబట్టి మనిద్దరం కలిసి వెతుక్కుంటుంటే మన గురువు గారు మనల్ని వెతుక్కుంటూ ఎదురొచ్చారు. అయ్యో పిల్లలు సాయంకాలం వెళ్ళారు, జాడలేదు, ఏమైపోయారో అని ఓ కుచేలా ఓ కృష్ణ అని వెతుక్కుంటూ వస్తున్నారు. మనం గురువుగారిని చూసి గురువుగారు అని ఎదురుగుండా పరిగెత్తుకుంటూ వెడితే గురువుగారు మన ఇద్దరినీ చూసి రెండు చేతులతో కౌగలించేసుకుని కటకట ఇట్లు మా కొరకు కాపచరించి ఈ మహాటవిన్ సముత్కట పరిపీడనొందితిరి, మీ రుణము తీరుటకిది కారణంబు, విస్ఫుట ధన ధాన్య బంధు దార పుత్ర బహుపుత్ర జయాయు విభూతులు పొందుదెరన్నడు అని వరమిచ్చాడు. ఇది గురువాక్యం అంటే. గురువు అంటే ఎంత పొంగిపోతున్న మనస్సుతో ఉంటాడో చూడండి. అంతేకాని గురువు అంటే ఓహో శాసనం చేసేసి బెంగెట్టుకునేటట్టు హడిలిపోయేటట్టు ఉండడు. ఎంత ప్రసన్నంగా వెన్నపూస ఎలా ఉంటుందో గురువు హృదయం అలా ఉంటుంది. ఆయన అన్నాడు కటకట, అయ్యయ్యో పిల్లలారా, ఆవిడ చెప్పిందని మీరు అడవిలోకి వెళ్ళిపోయారా నాన్న? సముత్కట పద పరిపీడనుంది తిరి, రాత్రంతా అడవిలో ఉండిపోయారా ఈ చీకట్లో? ఏం పులులు అరిచాయో ఏ పాములు వచ్చాయో, దెబ్బలు తగలలేదు కదా అని ఒళ్ళంతా తడిమి చూసి వాళ్ళు మన ఇద్దరిని కౌగిలించేసుకుని దగ్గరికి తీసుకుని కన్నులంబట నీరు పెట్టేసుకుని కళ్ళు తుడిచేసుకుని, మీ రుణము తీరుటకిది కారణంబు, మీరు నాకు ఇంకా గురుదక్షిణ ఏమీ ఇస్తాననకండి, రూపాయి కూడా వద్దు. ఎందుకంటే వెళ్ళిపోయే ముందు అడుగుతారు, మాట వరసకు అడుగుతారు, గురువు గారు మీకు ఏమైనా దక్షిణ ఇవ్వమా అంటారు. ఏం అక్కర్లేదురా, మీరు నేర్చుకున్నది చాలంటాడు గురువు. ఆ మాట కూడా మీరు అనకండి, ఎందుకో తెలుసా, మీరు నాకు దక్షిణ ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చేశారో తెలుసా? నా మాట కోసం రాత్రంతా అడవిలో ఉండిపోయారా నాన్న మీరు, అందుకని మీ రుణము తీరుటకిది కారణంబు. విస్ఫుట, మీరు నా కోసం గురువు గారి మాట కోసం ఒక రాత్రంతా కట్టెల కోసం ఇంత కష్టపడ్డారు కాబట్టి మీకు అపారమైనటువంటి ధనము ధాన్యము బంధువులు భార్యలు పుత్రులు అనేక రకములైన విభూతులతో మీరు శోభిల్లెదరుగాక అని ఆశీర్వచనం చేశాడు. ఏ ఉదారుడయా మన గురువు కుచేలా. అటువంటి గురువు ఆయన దగ్గర చదువుకుని కదా మనం ఈ స్థితికి వచ్చాం, ఏం అదృష్టమై కుచేలా అని దగ్గరికి తీసుకుని ఏమడిగాడయ్యా మన్ని? ఎప్పుడైనా మన్ని నాకేం తెస్తారా మీరు రాజధానికి వెడితే అని మన అడిగాడా? మనం ఇంటికి వెడుతున్నప్పుడు నాకేం తెచ్చారా అని అడిగాడా? అయ్యో మీరు 4 రోజులు కనపడకపోతే నాకు బెంగగా అనిపించింది రా రండి అని భార్యని పిలిచి, ఉషే కుచేలుడు కృష్ణుడు వచ్చాడు, ఆ కృష్ణుడికి వెన్నముద్దేశి పెట్టి అన్నాం అన్నాడు తప్ప నాకేం తెచ్చావురా అని అడగలేదురా. ఎప్పుడు అడగడం తెలియని వాడు రా మన గురువు, మనకి పెట్టినవాడు కుచేలా. ఆ గురువు గారిని తలుచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో అని. ఆ కుచేలా అలా అంటే నాకు ఒక గొప్ప విషయం గుర్తొచ్చింది.
అలా ఎవరి దగ్గరకైనా విడితే ఏమైనా పట్టుకెళ్లాలంటుండేవారు కదా మన గురువు గారు, నువ్వేమి ఇవ్వమే, ఇంత ప్రేమగా నా దగ్గరికి వచ్చిన వాడివి నాకేదో తెచ్చే ఉంటావు, నువ్వు ఏమీ తేకుండా ఎందుకు వస్తావు, ఏదో తెచ్చటం, ఏం తెచ్చావో చెప్పవా అని గబగబా తడిమేస్తున్నాడు. సిగ్గుపడిపోయాడు కుచేలుడు. ఏమనిస్తాడు? లక్ష్మీనాథుడు ఆయన, అంతటి ఐశ్వర్యవంతుడు ఆయన, ఆయనకి తానేమిస్తాడు? చిరిగిపోయినటువంటి ఉత్తరీయానికి వెనకనున్నటువంటి ముక్కలో ఇన్నటుకులు మూట కట్టున్నాయి. ఆ మూట కట్టి ఉన్నటువంటి అటుకుల వంక చూసి కృష్ణుడు అన్నాడు, తెలుసు తెచ్చాడు అటుకలని. దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తిన్ కొలిచిన జనులర్పించిన ఎలమిన్ రుచిరాన్నముగ నేను భుజింతున్ అన్నాడు. కుచేలా, చాలా ఐశ్వర్యవంతుణ్ణని నాకు చాలా మంది కానుకలు పట్టుకొచ్చి ఇస్తుంటారు. నీకు ఇంకోటి తెలుసా, ఈ మధ్య నేను గురువునయ్యాను, నన్ను జగద్గురువు అంటుంటారు. జగద్గురువు అని నన్ను చాలా మంది నమస్కారాలు చేస్తారు, చాలా మంది పట్టుకొచ్చి ఏవేవో ఇస్తుంటారు. అవన్నీ నేను తింటాను అనుకున్నావా? నేనేం నోట్లో వేసుకోను. ఎందుకు వేసుకోనో తెలుసా? నాకు ఒక రహస్యం తెలుసు. వాళ్ళందరూ నా యందు ప్రీతితో నేనే తినాలని తెచ్చినవి కావు, నాకున్నాయన్న ఆడంబరానికి తెచ్చిచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను ముట్టుకోను. నేను ముట్టుకునే ఏమి ముట్టుకుంటానో తెలుసా? దళమైన పుష్పమైనను, ఒక ఆకు, ఒక పువ్వు, ఒక పండు, సలిలమైనను ఇన్ని నీళ్లు భక్తితో పట్టుకొచ్చి ఎవరైనా ఇస్తే ఎలమిన్ రుచిరాన్నముగా నేను భుజింతున్, పాయసాన్నం తిన్నట్టు తింటాను అయి కుచేలా. నేను భక్తితో తెచ్చిన దానికి అంత పెద్ద పీట వేస్తాను అంతేకాని ఆడంబరానికి తెచ్చిన వాటిని తీసి పక్కన పెట్టేస్తాను, దాని వంక కూడా చూడను. వాళ్ళకి తెలియదు నేను తెచ్చానని తెస్తూ ఉంటారు అని ఎంత చిత్రమైన మాట అన్నాడో చూడండి. కుచేలా, నేను ఈ విషయంలో నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అసలు యజ్ఞం చేసిన వాళ్ళకన్నా, యాగం చేసిన వాళ్ళకన్నా, పెద్ద పెద్ద పూజలు చేసిన వాళ్ళకన్నా నాకు ఎవరంటే ఇష్టమో తెలుసా? గురువు గారి మాటకి కట్టుబడిపోయే వాళ్ళంటే నాకు ఇష్టం. నేను అలాంటి వాళ్ళని చాలా ఇష్టపడతాను కుచేలా. మనకి కుచేలుణ్ణి అడ్డు పెట్టి లోకానికి బోధ చేశాడు స్వామి. చేసి ఒక మాట అన్నాడు, నువ్వు నాకేదో కానుక తెచ్చి ఉంటావో, ఇంత ప్రీతిగా ఇంత దూరం వచ్చిన వాడివి కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడని వచ్చి నాకేమీ తేకుండా ఉంటావా? కాబట్టి తెచ్చే ఉంటావు, ఇవ్వట్లేదు నాకు. నువ్వు ఇవ్వకపోతే నేను పుచ్చుకోనేటి, నువ్వు స్నేహితుడివి, నీ దగ్గర నాకు చొరవలేదా, నేనే పుచ్చేసుకుంటానని తడిమాడు. తడిమితే ఇక్కడ చిన్న మూట తగిలింది, తెచ్చావు తేనట్టుగా చెప్తామే అని దాన్ని ఇలా లాగాడు. లేకపోతే అదో ఇంత మూట, ఆ మూట జాగ్రత్తగా విప్పాడు. కొంచెం గట్టిగా విప్పితే చిరిగిపోయి కింద పడిపోతాయి అటుకులన్నీ. పాపం ఆయన కట్టుకున్న వస్త్రం అటువంటిది. ఆ మూట విప్పి దోసిట్లోకి తీసుకున్నాడు. తీసుకుంటే ఇన్ని అటుకులు వచ్చాయి. ఇలా ఎడం చేతిలో పోసుకుని, చిత్రం ఏమిటో తెలుసా అండి, ఆ వస్త్రంలో అటుకులు ఉండగానే వస్త్రంతో పాటు ఎడం చేత్తో పట్టుకున్నాడు.
కుచేలుడి వస్త్రంలో ఉన్న అటుకుల్ని కుచేలుడి చేతి దగ్గరే, మోచేతి దగ్గర ఇలా పట్టుకుని, అబ్బబ్బబ్బా నా కోసం అటుకులు తెచ్చావా, ఎంత ఇష్టమో అటుకులంటే నాకు, ఇవాళ అటుకులేలా ఉంది ప్రసాదం, బహుశా అటుకులు నాకు ఎంత ఇష్టమో తెలుసా కుచేలా, ఇది మనసరిగిన స్నేహితుడంటే, మరి చెప్పవే బడాయి దాచేసి అని మురహరుడు పిడికెట తొకుల కరమొప్పగ నారగించి కౌతూహలియై మరి ఒక పిడికెడు కొనత కరమప్పుడు పట్టె కమల కర కమలమునన్. ఏటి పోతన గారి పద్యాలండి, పొంగిపోయారు మా పోతన గారు అది రాయడంలో. ఇలా ఆ బట్టలో ఉన్నటువంటి అటుకులు ఓ గుప్పెడు తీసుకుని, కుచేలా నువ్విచ్చిన ఈ అటుకులతో 14 బ్రహ్మాండములు తృప్తి పడిపోతున్నాయి, అంతటా ఆయనేగా ఉన్నాడు అని నోట్లో పోసుకున్నట్టు ఇలాగా పోసుకునేటప్పటికి 14 భువన భాండములలో ఉన్న సమస్త జీవరాశులు బ్రేవ్ మంత్రించి తేంచి ఇంకా ప్రీతి ఆగక ఇంకొక పిడికెడు తీసి మళ్ళీ పోసుకుంటున్నాడు. ఆయన చూసింది రుక్మిణీదేవి. గభాల వచ్చి తత్కరమప్పుడు పట్ట కమల కర కమలమునన్, ఆ కమలమ్మ గారు వచ్చి ఠక్కన పట్టుకుంది చెయ్య పట్టుకుని, నారాయణ చాలు మీరు తిన్నది, ఇక తినకండి. అది ఏం ఎందుకు తినద్దనాలి, ఒక్క గుప్పెడు మీరు తింటే ఇహలోకమునందు 10 తరాలు తినడానికి కావలసిన ఐశ్వర్యము, భక్తి, జ్ఞానము, మోక్షము అన్నీ ఇచ్చేశారు కుచేలుడికి. ఇంకొక పిడికెడు మీరు నోట్లో పోసుకుంటే నన్ను మిమ్మల్ని కూడా దాసుల కింద ఇచ్చేస్తారు కుచేలుడికి. చాలింకా టక్కని చేయబట్టుకుంది. నాకు తెలుసు, నిత్యానపాయనీం నిరవద్యాం దేవదేవ దివ్య మహిషీం, ఆ తల్లికి తెలియందే ఉంటుందండి. చేయి పట్టుకుంది. పట్టుకుంటే కృష్ణుడు పెద్ద నవ్వు నవ్వి ఆ అటుకులు మిగిలిన వాళ్ళకి అందరికీ ఇచ్చి, ఇవి మీరు తినేసి మిగిలినవి అయ్యప్ప స్వామి గుళ్ళో ఫాల్గుణ మాసంలో జరిగే కుచేలోపాఖ్యానంలో ప్రసాదంగా పంచిపెట్టేయండి అన్నాడు. ఇవాళ పంచిపెట్టేస్తారు. కాబట్టి యద్భావం తద్భవతి, మనం ఎలా భావన చేస్తే అది అలాగే ప్రసాదం అవుతుందంతే. కాబట్టి ఇవాళ మనకి కృష్ణ పరమాత్మ చేతి అటుకులు వస్తున్నాయి ప్రసాదం అని ఆ ప్రసాదం పుచ్చుకున్నాడు. ఇక్కడే ఒక గమ్మత్తుంటుంది, అంత బ్రహ్మజ్ఞాని కదా, కుచేలుడికి అటుకులు ఎందుకు ఇచ్చాడు పరమాత్మ, మరి ఎందుకు తీసుకున్నాడు అటుకులంటే, ఆయనకి తెలుసు ఒక విషయం. పోతన గారు భాగవతంలో దీన్ని స్పష్టంగా రాశారు వచనంలో. గత జన్మలలో కుచేలుడు అపారమైనటువంటి ఈశ్వర భక్తితో ఎన్నో సేవలు చేశాడు. ఎన్ని సేవలు చేసినా ఎన్నడూ కూడా తన మనస్సులో ఈ కోరిక నాకు తీరితే బావుణ్ణు అన్న కోరిక మాత్రం లేదు. ఈశ్వరుడి సేవ చెయ్యడమే తన జీవితానికి ధన్యమని చేశాడంతే. దానివల్ల బ్రహ్మజ్ఞాని అయ్యాడు తప్ప ఆయనకి మనస్సులో మాత్రం కోరిక లేదు. నేను సేవింపగ నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము కల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాని, అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అలా ఇంత దరిద్రం అనుభవిస్తున్నా ఈశ్వరుణ్ణి సేవించి ఐశ్వర్యం పొందుదామన్న భ్రాంతి కుచేలుడికి లేదు. కానీ ఆయనతో పాటు సహధర్మచారిణి అయినటువంటి ఆయన భార్య అడిగింది ఐశ్వర్యం కావాలని. మహాభక్తుల యొక్క కోరిక తీర్చకుండా ఉండలేడు. ఇంత ప్రేమగా ప్రవర్తించినా కుచేలుడు మాత్రం నాకు ఇది కావాలి అని అడగలేదు. కుచేలుడు అడగకపోయినా కుచేలుడికి ఐశ్వర్యం ఇవ్వాలి, ఐశ్వర్యం కావాలని కుచేలుడు చేసింది లేదు. కానీ కుచేలుడి భార్య ఇచ్చిన అటుకులున్నాయి, ఆవిడ కోరిక తీర్చాలి. ఇప్పుడు ఎంత వింటాడో చూడండి ఆయన మొరలు. కాబట్టి కదండి మహానుభావుడు ఎంతంత ఆ చెవులకి పెద్ద పెద్ద ఆభరణాలు పెట్టుకుని ఇలా కూర్చుంటే మనం ఎక్కడ ఆయనకి కనపడకుండా అయిపోతామేమో అని చెప్పి పద్మపీఠం మీద అదే పనిగా నిలబడి అలా వింటూనే ఉంటాడు. అప్పటికీ ఇప్పటికీ మీరిప్పుడు లక్ష్మీ కళ్యాణంలో విన్నారు కదా, ఆ అలమేలు మంగ కంఠంబునందు మాంగళ్యంబు గీలించి అని. మనకిద్దరికీ కూడా తల్లిదండ్రులై ఉన్నారు. ఆ తల్లి పద్మావతీదేవి చూడండి, అందుకే ఇప్పటికీ ఈశానాం జగతోస్య వెంకటపతేర్ విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఆ తల్లి ఎక్కడుండనివ్వండి, పరమాత్మ పాదాల దగ్గర కూర్చుని ఉంటుంది. మీరు చూడండి, అలివేలు మంగాపట్నంలో మీరు ఇలా రాజద్వారం దాటి మెట్లు దిగి లోపలికి వెళ్ళి కుడి చేతి పక్కకి తిరిగి ఆ లోపలికి వెళ్ళి కుంకుమార్చన టికెట్తో అమ్మవారి యొక్క రాజద్వారం ముందు నిలబడితే చక్కగా పద్మాసనం వేసుకుని ఇలా తన పాదములు చూపిస్తూ, ఎవరు నా పాదములు నమ్మారో వారికి సంసారము ఇక్కడ వరకే వస్తుంది అన్నట్లుగా, రే నాన్న నువ్వు నోరు తెరిచి అడగక్కర్లేదురా, నువ్వు పిల్లాడివి, ఇంత దూరం నా కోసం వచ్చావా, ఇంకా మళ్ళీ నువ్వు నోరు విప్పి అడిగితే నాకు సిగ్గు, నువ్వు నోరు విప్పి అడక్కు, నీకేం కావాలో నేను ఇచ్చేస్తాను నాన్న అని ఇలా వరదముద్ర పడుతుంది అమ్మ. అమ్మ అంటే అంతే కదండి. ఇలా వరదముద్ర పట్టి నువ్వు అలా నా పాదాలు నమ్ము, నీకేం బెంగలేదు అని చక్కగా ఇలా పట్టి చక్కటి తిలకం పెట్టుకుని అంచు కనపడేటట్టుగా ఇన్ని కుచ్చిళ్లతో పట్టుచీర కట్టుకుని అన్ని ఆభరణాలు వేసుకుని పద్మావతీదేవిగా కూర్చుని ఉంటుంది. పక్కన ఎవరుంటారు? బలరాముడు కృష్ణుడు ఉంటారు.
బలరాముడు కృష్ణుడు పక్కన శ్రీదేవి భూదేవి సహితుడైనటువంటి వెంకటాచలపతి. మీరు ప్రదక్షిణంలో అలా తిరిగితే చుక్కలు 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 పెట్టుకున్నటువంటి అనంతుడు. ఆ అనంతుణ్ణి దాటి ఇటువైపు వస్తే నల్లటి బోర్డర్లో మళ్ళీ ఆ శిఖరంలో మళ్ళీ పద్మావతీదేవి లక్ష్మీదేవి. మీరు హాయిగా నేల మీద పడి ప్రణిపాతం చేసి ఆ నిచ్చెనెక్కి కిందకి దిగితే ప్రసాదం కౌంటర్లో ఇంత ప్రసాదం తీసుకుని నోట్లో వేసుకుని ఆ పంపులో చేతులు కడిగేసుకుని బయటికి వచ్చేసి గోవిందరాజస్వామి వారి గుళ్ళోకి వెళ్ళారనుకోండి, మళ్ళీ బయట గోవిందరాజస్వామి వారి గుడికి రోడ్డుకి యువతల పైపున ఉన్నటువంటి హనుమ పాదాలకు ఒక్క నమస్కారం చేసుకుని ఇలా నిలబడి ఉంటాడు మహానుభావుడు. ఈ రెండు చేతుల మధ్యలో గీత కూడా కనబడుతుంది స్పష్టంగా, తెల్లటి గీత గీసి చుక్కలు పెట్టుంటాయి. ఇలా చూస్తూ ఉంటాడు గోవిందరాజస్వామి వారి వంక. ఆ క్షేత్రపాలకుడైనటువంటి హనుమకు నమస్కరించి మీరు లోపలికి వెళ్ళండి. పుండరీకవల్లి అన్న పేరుతో ఉంటుంది మళ్ళీ లక్ష్మీదేవి. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆవిడ మాంగళ్యాన్ని దర్శనం చేస్తే భర్తకొచ్చేటటువంటి ప్రమాదం గట్టెక్కేస్తుంది. అందుకే ఆవిడ మంగళసూత్రాలు బయటకేసు కూర్చుంటుంది పుండరీకవల్లి. నాతో వచ్చిన వాళ్ళకి నేను చెప్తుంటాను, అమ్మవారి మాంగళ్యం దర్శనం చెయ్యండి అని.